క్షయమైన ఆహారము కొరకు కష్టపడకుడి గాని నిత్య జీవము కలుగు చేయు అక్షయమైన ఆహారం కోసమే కష్టపడండి అని దేవుడు చెప్తాడు. ఇలాగా చాలా మంది క్రైస్తవులు కూడా దేవుని వెంబడిస్తున్నారు, వారిని అనుసరిస్తున్నారు. కానీ వారు దేనికోసం అనుసరిస్తున్నారంటే వారు లోక భోగముల నిమిత్తం. అంటే దేవుడు మమ్మల్ని ఇలా ఆశీర్వదిస్తాడేమో, దేవుని వెంబడిస్తే మాకు ఇలాంటి ఆహారం దొరుకుతుందేమో, మాకు డబ్బులు వస్తాయేమో, ఈ విధంగా వస్తాయేమో అని వారు లోక సంబంధమైన క్షయమైన దానికోసం ఆశిస్తూ దేవుని సన్నిధికి వచ్చేవారు ఈ లోకంలో లేకపోలేదు. మనకి ఏమి లేని స్థితిలో ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు సమస్తమును మనకు అనుగ్రహిస్తున్నాడు. ఆయన మనల్ని బలపరుస్తున్నాడు. నేను వాని యందు ఉంటానన్నాడు. ఆయన యందు మనం ఉంటామంటున్నాడు. సో ఇప్పుడు యేసయ్య మన యందు ఉన్నప్పుడు మనకి ఏ కొదువ లేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఆహారం తిన్నప్పుడు, ఆయన ఇచ్చు బలమైన శక్తిని మనం అనుభవిస్తున్నప్పుడు బలవంతులుగా మనం మార్చబడతాం. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే ఆయన ఆరాధించేవారు ఆత్మతోను సత్యంతోను ఇప్పుడు ఆయన ఆరాధిస్తారు. అప్పుడు బలమైన ఆహారంను వారు భుజించగలుగుతారు. వాని యందు ఆయన జీవించగలుగుతారు. ఈ వీరు ఆయన యందు జీవించగలుగుతారు. ఇప్పుడు బలమైన ఆహారం ఎవరు పొందుకోగలుగుతున్నారు? ఆయన యందు నివసించేవారు. సో ఆయన ఆరాధించినప్పుడు ఆ సన్నిధిలో పూర్తిగా నిండా హృదయంతో, అదే కదా, నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం.
రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
హల్లెలూయా. ఆయన సన్నిధిలో పరిపూర్ణ ఆనందం, పరిపూర్ణ సంతోషం. నోటి నుండి వచ్చే ప్రతి మాట వల్ల మనుషుడు జీవిస్తారని వాక్యం సెలవిస్తుంది. కనుక జీవాహారం మనం భుజించినప్పుడు ఎప్పుడు మనం లేపుతామంట? అంత్య దినమున మనం లేపబడుతున్నాం. హల్లెలూయా. ఇప్పుడు మనం చావకుండా బ్రతకాలి అంటే పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారం ఇదే అంటున్నాడు. అది జీవాహారం నేనే, అది ఇదే. నుండి వస్తున్న ప్రతి మాట మనల్ని జీవింపచేసేది. హల్లెలూయా. ఆ మాట మనల్ని బలపరిచేది. ఆ మాట వల్ల మనం బ్రతుకుతున్నాం. ఆయన రక్తంలో కడగబడడం వల్ల మన ప్రతి పాపము నుండి ఆయన మనల్ని విమోచించాడు. హల్లెలూయా. మన పాపములు ఆయన సన్నిధిలో మనం ఒప్పుకుంటే, మన అతిక్రమములు మనం ఆయన సన్నిధిలో ఒప్పుకున్నప్పుడు వాటన్నిటి నుంచి మనల్ని విడిపించి నీతిమంతులుగా ఆయన చేస్తాడు. కరువు వచ్చిన, వస్త్రహీనత వచ్చిన, ఎలాంటి భయంకరమైన పరిస్థితుల్లో మనం వచ్చినా మనం విశ్వసిస్తున్న దేవుడు ఎవరు? నమ్మకమైన దేవుడు. మనం ఎటువంటి పరిస్థితుల్లో అయినా దేవునికి తెలుసు మనకి ఎలా పోషించాలో, ఎలా చేయాలో. మన ఆకలిని తీర్చే దేవుడు ఆయనే అన్నాడు. హల్లెలూయా. మనం ఎవరి యందు విశ్వాసం ఉంచుతున్నాము? దేవుని యందు. మన అక్కర్లు ఎరిగిన దేవుడు. అందుకనే లోక సంబంధమైనవి క్షయమైపోయిన వాటి కోసం కాదు కానీ అక్షయమైన వాటి కోసం చూడమంటున్నాడు. చల్లగానైనను వెచ్చగానైనను ఉండమన్నాడు. గనుక ఈ ప్రభు వల్ల తీసుకున్నప్పుడు, దాన్ని ఆచరిస్తున్నప్పుడు దాన్ని ఏ విధంగా మనం తీసుకోవాలంట?
ఖచ్చితంగా ఉండాలి. దేవునికి లోబడిన వారుగా ఉండాలి. దేవుని యందు విశ్వాసం ఉంచు వారుగా ఉండాలి. ఇందాక చూసాం కదా, దేవుని క్రియలు జరిగించు వారు అయి ఉండాలి. పాపముల చేత, శాపముల చేత చచ్చిన వారమై ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఏం చేశాడు? వాటన్నిటి నుంచి విడిపించి మన బలియాగముగా ఆయన అర్పింపబడి మన పాపముల నుండి మనల్ని క్షమించి మన నీతిమంతులుగా చేసినందుకు ఆయనకు కృతజ్ఞత కలిగిన వారమై ఉండాలి. హల్లెలూయా. ఉంటాం. దేవుని ఎరిగిన వారు బలమైన కార్యాలు చేయగలుగుతారు. నీవు ఎక్స్ట్రాడినరీ మ్యాన్గా, ఉమెన్గా నువ్వు ఉండాలి అంటే నా శరీరము తిని నా రక్తము త్రాగువాడుగా ఉండాలి. అప్పుడు దేవుని క్రియలు చేయువాడివై నువ్వు ఉంటావు, చేయుదానివై నువ్వు ఉంటావు. అప్పుడు ఆయన యందు నువ్వు విశ్వాసము కలిగిన వాడివై ఉంటావు. అప్పుడు నువ్వు ఎంత మాత్రము ఆకలి కొనవు, దప్పిక కొనవు. దేవుని క్రియలు చేస్తూ ఆయన గొప్ప కార్యాలు చేసే శిష్యులుగాను అపోస్తులుగాను వారు మార్చబడగలిగారు అనమాట. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే వాళ్ళు ఆయన ఏర్పరచుకున్నాడు. ఈ రోజు మనల్ని కూడా దేవుడు ఏర్పరచుకున్నాడు. చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి దేవుడు మనల్ని పిలిచాడు. లోకము నశించిపోతున్న దాన్ని వెతికి రక్షించి మనల్ని ఏర్పరచుకున్నాడు. అందుకే యేసు ప్రభు ఈ లోకానికి రావడం, ఆయన బలియాగంగా మారబడడం మనం చూసాం. అందుకనే మీ యొక్క వస్త్రములు కాక మీ హృదయములు చింపుకొని ఆయన సన్నిధిలో ఏడవమంటున్నాడు. అందుకనే మనం మొట్టమొదటిగా మనం ప్రార్థనలో మనం పాట పాడుకున్నాం కదా, విరిగి నలిగిన హృదయాన్ని ఆయనకు బలియాగంగా అర్పించాలి. హల్లెలూయా. ఆయన కోరుకునేది ఇదే. ఆయన సన్నిధిలో మనం ఒప్పుకున్నప్పుడు, మన పాపములు ఒప్పుకుంటే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక ఆయన మన సమస్త దుర్నీతి నుంచి మనం విడిపించి గొప్పవాడిగా మనం చేస్తాడు, నీతిమంతుడిగా మనం చేస్తాడు. మనం ఎటువంటి లోటు మనం కుటుంబాల్లో మనం చూసేవారంగా ఉండం.
నీ గాయాలు మరలా రేపకూడదయ్యా, నీకు దూరముగా నేను బ్రతకూడదయ్యా, చచ్చిన స్థితిలోనికి మళ్ళీ వెళ్ళకూడదయ్యా.